చారిత్రక భాగ్యనగరంలో పురాతన భవనాలు శిథిలావస్థకు చేరి భయపెడుతున్నాయి వరుసగా కురుస్తున్న వానలకు తడిసి ముద్దైన నిర్మాణాలు ఎప్పుడు కూలుతాయోనని ఆందోళన కలిగిస్తున్నాయి తాజాగా బేగం బజార్లోని ఓ పాత భవనం కుప్పకూలింది రిక్షావాలాలు దుకాణ సముదాయాలు విద్యార్థులు ప్రజలు నడిచే రద్దీ ప్రాంతంలో ఒక్కసారిగా భవనం నేలమట్టం కావడంతో అంతా ఉలిక్కిపడ్డారు అయితే ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది ఇలా బేగం బజార్లోనే కాకుండా జంట నగరాల పరిధిలో అనేక పాత నిర్మాణాలు కూలేందుకు సిద్ధంగా ఉన్నాయి మార్నింగ్ ఎయిట్ ఫార్టీకి అయింది ఇన్సిడెంట్ మా పిల్లలు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళినప్పుడు వెళ్ళిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఇన్సిడెంట్ అయింది మంచిగా అయింది ఎవరు లేరు అప్పుడు ఆ టైంలో లేకుంటే ప్రాణంకి కష్టం అయిపోతుండే అందరికీ ఇంకా మా ఈ హిమాన్షు టాయ్స్ వాళ్ళు ఉన్నారు వీళ్ళు కూడా ఇక్కడే కూర్చుంటారు వాళ్ళు కూడా కష్టమైపోతుండే లైఫ్కి రిక్షా వాళ్ళు కూడా మొత్తం ఇక్కడే ఉంటారు అందరికీ ప్రాణం సేఫ్ అయిపోయింది కొంచెం గవర్నమెంట్ తోటి రిక్వెస్ట్ ఉంది ఇలాంటి పాత బిల్డింగ్స్ ఉంటే చెక్ చేయండి డిమాలిష్ చేయండి ఎందుకంటే లైఫ్కి ప్రమాణం అయిన తర్వాత మళ్ళీ మీడియాలో న్యూస్ వస్తే మనం మేము చేయలేము అందుకే బిఫోరే చెక్ చేయండి ఏముంది రిజల్ట్స్ ఇవ్వండి గవర్నమెంట్కి అది రిక్వెస్ట్ ఉంది మాకు ఇంకా పాత బిల్డింగ్స్ ఇన్స్పెక్షన్ కంపల్సరీ ఉండాలి ఇవాళ వర్షాకాలంలో ఉండాలి ఇన్స్పెక్షన్ కంపల్సరీ ఎన్ని పాత బిల్డింగ్స్ ఉన్నాయి బేగం బజార్లో పాత ఏరియా ఉంది ఇన్స్పెక్షన్ కంపల్సరీ ఉండాలి ఒకవేళ ఈ టైంలో ఒక రిక్వెస్ట్ హైదరాబాద్తో ఇది కూర్చుంటే పొద్దున ఎనిమిది గంటలకు సార్ అది పట పట పటపట వాన వస్తుంది వాన పడుతుంటే మేము పక్కకు జరిగేసినాం బిల్డింగ్ కూలిపోయింది హెరిటేజ్ బిల్డింగ్ అండి టెంపుల్ బిల్డింగ్ అది దాన్ని మెయింటైన్ చేయాలి గవర్నమెంట్ వాళ్ళు కానీ ఒక చార్మినార్ ఎట్లయితే మెయింటైన్ చేస్తారో పాత బిల్డింగ్స్ అట్లా మెయింటైన్ చేయాలి టెంపుల్స్ ఆ బిల్డింగ్స్ ఉన్నాయి నోటీసులు ఇచ్చి అంటే నోటీసులు పాత బిల్డింగ్స్ ఇవ్వచ్చు టెంపుల్స్ దానికి కాదు కదా జీహెచ్ఎంసీ పరిధిలో ఏడు వందలకు పైగా భవనాలు శిథిలావస్థలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు మొత్తం ముప్పై సర్కిళ్లలో సికింద్రాబాద్ లో అత్యధికంగా నూట యాబై ఐదు శిథిల భవనాలు ఉండగా అందులో అరవై నాలుగు కూలేందుకు సిద్దంగా ఉన్నట్లు తేల్చారు వాటిలో పద్నాలుగు భవనాలు ఎప్పుడైనా నేలమట్టం కావచ్చని గతంలోనే అధికారులు గుర్తించారు ప్రమాద అవకాశాలు ఎక్కువగా ఉన్న మోండా మార్కెట్ పరిసరాల్లోని పాత భవనాల్ని అలాగే వదిలేశారు అటు చార్మినార్ గోషామహల్ ఖైరతాబాద్ సర్కిళ్లలోనూ ఎక్కువ సంఖ్యలో పురాతన నిర్మాణాలు ఉన్నాయి బేగం బజార్లో ఏళ్ల వాటి పాత భవనాలు అత్యంత ప్రమాదకరంగా మారాయి ఇరుకైన దారుల్లో చుట్టూ వ్యాపార సముదాయాల మధ్య ఉండడంతో ఎప్పుడు కూలిపోతాయో తెలియక వ్యాపారులు ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఎల్బీనగర్లో నూట పదమూడు కూకట్పల్లిలో తొంభై రెండు చార్మినార్లో ఎనభై తొమ్మిది శేరలింగంపల్లిలో అరవై రెండు భవనాలు శిథిలావస్థకు చేరాయి అనుకోని ప్రమాదాలు జరిగితే వాటి వల్ల పెద్ద మొత్తంలో ప్రాణ ఆస్తి నష్టం సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శిథిలావస్థకు చేరిన భవనాల విషయంలో జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి అధికారులు పాత భవనాలకు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటుండగా కింది స్థాయి సిబ్బంది వసూళ్లకు పాల్పడుతూ కాలయాపన చేస్తున్నట్లు తెలుస్తోంది నోటీసులు జారీ చేసిన భవనాల్లో కొన్ని కుటుంబాలు నివాసం నివాసముంటుండగా మరికొన్ని చోట్ల వ్యాపారాలు నిర్వహిస్తున్నారు బయటకు పాత భవనంలా కనిపించకుండా ఫ్లెక్సీలు బోర్డులు పెట్టి మాయ చేస్తున్నారు నోటీసులు జారీ చేసిన వారంలోగా ఖాళీ చేయడం లేదంటే యజమానులు మరమ్మతులు చేసుకోవాలి కానీ కింది స్థాయి సిబ్బందికి ముడుపులు అప్పగించడంతో వాటివైపు కన్నెత్తి చూడటం లేదనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి ఇందుకు అనేక చోట్ల నోటీసులు అంటించిన భవనాలు సాక్ష్యంగా నిలుస్తున్నాయి రెండు రోజుల కిందట టౌన్ ప్లానింగ్ అధికారులతో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ నిర్వహించిన సమీక్షలో మూడు వందల యాబైకి పైగా శిథిల భవనాలకు నోటీసులు ఇచ్చినట్లు టౌన్ ప్లానింగ్ అధికారులు తెలిపారు గతంలో నోటీసులు జారీ చేసిన భవనాలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని కమిషనర్ కర్ణన్ అధికారుల్ని నిలదీశారు కొంతమంది యజమానులు ఖాళీ చేయడానికి లేదని మరికొన్నింటిలో ఆలయాలు ప్రార్థనా మందిరాలు ఉన్నట్లు టౌన్ ప్లానింగ్ అధికారులు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు అధికారుల వివరణపై సంతృప్తి చెందని కమిషనర్ కూలేందుకు సిద్ధంగా ఉన్న భవన భవనాలు అనధికారికంగా నిర్మిస్తున్న సెల్లార్లపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు గుర్తించిన ఇళ్లల్లో అనుకోని సంఘటన జరిగితే ఆ ఏరియా అధికారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు హైదరాబాద్లోని శిథిల భవనాల అంశంపై హైడ్రా దృష్టి సారించింది కూలేందుకు సిద్దంగా ఉన్న వాటిని తొలగించాలని జీహెచ్ఎంసీని కోరినప్పటికీ బల్దియా యంత్రాంగం స్పందించట్లేదని తెలుస్తోంది ఏదేమైనా పురాతన శిథిలావస్థకు చేరిన భవనాల విషయంలో జీహెచ్ఎంసీ హైడ్రా నిరంతరం పర్యవేక్షణ అప్రమత్తత లేకపోతే పెనుప్రమాదాలకు దారితీసే అవకాశాలు ఉన్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు